అన్నమయ్య జిల్లా పుల్లంపేటలోని SBVD పాఠశాల నుండి శివాలయం వీధి గుండా పుల్లంపేటలో అన్ని వీధులు జాతీయ జెండాలతో భారత మాతాకి జై, వందే మాతరం నినాదాలతో భారత సాయుధ బలగాలను మేము అండగా ఉన్నామని తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ పోతుకుంట రమేష్ నాయుడు మాట్లాడుతూ, పెహల్గాం దాడి అనంతరం ఆపరేషన్ సింధూరి పేరుతో మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో త్రివిధ దళాల మన శత్రుదేశం అయిన పాకిస్తాన్లోని శత్రు స్థావరాన్ని ప్రపంచంలో ఎవరు పోయే విధంగా దాడి చేయడం, తీవ్రవాద స్థావరాలు మట్టు పెట్టడం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ పోరాటంలో కొంతమంది సైనికులు మన వైపు నుండి కూడా పరమపదించడం జరిగింది అని అన్నారు. మొత్తం మీదగా ఆపరేషన్ సింధూర్ కొనసాగుతున్న వేళ భారత సాయుధ బలగాలకు మేము అండగా ఉన్నామని, జాతీయ భద్రత కొరకు ప్రజలకు భాగస్వామ్యంతో ప్రతి మండల కేంద్రాలలో అన్ని వర్గాల ప్రజలతో కలిసి ఈ తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది వారు అన్నారు. ఈ కార్యక్రమంలో పుల్లంపేట బీజేపీ మండల అధ్యక్షుడు మనోహర్ రెడ్డి, బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ గడ్డం చంగల్రాజు, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ, బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కంబాల శ్రీనివాసులు, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శులు ఎన్ రమేష్, కిరణ్, రాజారెడ్డి, శంకర్రాజు, పుల్లారెడ్డి, సుబ్బయ్య, పుల్లంపేట పుర ప్రముఖులు, విద్యార్థులు పాల్గొన్నారు.